తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు అలా ఇచ్చిద్దాం ఈ ప్రాంత సంక్షేమాన్ని అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని మీకు మాట ఇస్తున్నా అందుకే రోజు ఒక టీచర్గా సామాన్యురాల్ని ప్రజలల్లో ఉన్న అత్రం సుగులను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నిలబెట్టింది మీరు అత్రం సక్కుని చూసిన రు నగేషన్ చూసిన వాళ్ళు కొత్తోళ్ళు కాదు పాతోళ్ళే వాళ్ళ పనితనం మీకు తెలుసు మంచోడు మంచోడు అని మంచం ఎక్కిస్తే మంచం అంతా పాడు వాడు అత్రం సక్కులా అంటాడు ఇక నగేష్ గురించి నేను చెప్పాల్సిన పని లేదు బుద్ధిమంతుడని సర్ది కడితేనంట కానీ ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి బోర్లో వండుకున్నాడంట నగేష్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఎంపీగా అన్ని పనులు చేసిండు మీ అందరు చూసినోడే వాళ్ళెవరు తక్కువ కాదు కేసీఆర్ దొరెంతనో మా గిరిజన దొరలు ఆదివాసీ నీళ్ళు కూడా దొరలే పదకొండింటి వరకు కిందికి రాడట నగేష్ మా సక్ మావాడు చెప్తుండే చెప్తుండే చేయగలిపితే ఎంబడే దస్తు పెట్టి తుడుస్తాడట పేదోళ్ళు చేయగలిపితే ఎందుక ఈ దొరలు మనకు అవసరమా అక్కడ ఫామ్ హౌస్లు ఉండే దొరలైనా ఇక్కడ ఆదిలాబాదులు ఉండే దొరలైనా ఈ దొరలతో మనకి ఏం పని ఉంది అందుకే మిత్రులారా మా అక్కలకు ముఖ్యంగా మీలో ఉండే ఆడబిడ్డకు అవకాశం వచ్చింది ఇంటైనా ఏం చెప్పినా వినకండి సాయంత్రం ఆపో పుల్లో ఆయన ఏజీ వచ్చి ఓటేయండి అంటే కూడా ఆయన చెప్పినప్పుడు సరే నుండి బూత్లకు పోయినాక మీ ఆడబిడ్డ కోటేయ్యి ఎందుకంటే ఆడబిడ్డలకు అవకాశాలు వచ్చేదే తక్కువ సీతక్కనిస్తే గెలిపిస్తే ఎట్లయితే మంత్రి చేసినమో ఇవాళ రాష్ట్రానికి సీతక్క నాయకత్వం వహిస్తుందో రేపు అత్రం సుగుణం కూడా గెలిపించండి రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో ఒక మంచి గుర్తింపు గౌరవం మహిళలకు వస్తుంది మహిళలకు ఇస్తే ఓడిపోతారంటే రేపు మీ పిల్లలకు కానీ ఆడబిడ్డలకు కానీ అవకాశాలు రావు అందుకే మా అక్కలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఆడబిడ్డను ఆశీర్వదించండి మీలో ఒకరు మీ పేదింటి ఆడబిడ్డ ఈ ఆడబిడ్డను గెలిపించాల్సిందిగా మీ అందరిని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా మీరందరు సిద్ధమేనా సిద్ధమేనా ఏమే ఏమంటలేరు అప్పటి నుంచి చాలా జోరు చూపిస్తుంది కదా సిద్ధమేనా ఆదిలాబాద్ రెడీనా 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 అత్రం సుంగం కల్పించడానికి ఆదిలాబాద్ అన్నో జైకి పైకి ఎత్తండి మా అక్కలు కూడా ఎత్తా మీ ఆడపిడ్డని ఆశీర్వాదించడానికి జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా